ముసలి తెలియకలదు కదా.
రామ.
నువ్వు అయ్యవేమో కారణంలో పుట్టినవు, మంచి మంచి వాళ్ళ మాయ చేసిన ఈ పిల్లగాడెంత పిల్లగాని లెక్కెంత ఆగమని వేడికి పూతుండదు, రాతికి చెవిటుండదు, కోడికి పాలుంటాయి, భోగందానికి ముండతనం ఉండవాదు. ఓ భోగందాన భోగందాన మొగుడు వచ్చిందంటే వాడికెక్కడోడంటారు. ఆగో మీది మాటలకు మిండని చిన్న ఆయన అంటారు భోగవళ్ళు. పెద్ద నాయన కాదు మా చిన్న ఆయన, పెద్ద ఆయన కాదు మా చిన్న ఆయన అన్నట్టు అలా రెండు అర్థాలుంటాయి. ఆగో నవ్వుతా బ్రతుకుతారు భోగవళ్ళు, ఏడుత బ్రతుకుతారు పిలగళ్ళు, మూలుగుతా బతుకుతారు ముసలోళ్ళు. ముసలోళ్ళు కొడుకు కోటలు కనబడంగానే అని ఎక్కువ మూలుగాలే. ఈ మూలుగుడు పాడుగాను మూలుగుడు కన్న బుక్కడు బోవారెత్తారు ముసలోళ్ళకు. ఇక పిల్లగాళ్ళు ఏడితే పిల్లగాళ్ళు ఏడుతున్నది తల్లి పాలిచ్చచ్చి పని చేసుకుంటది. భోగవళ్ళు నవ్వుతూనే బ్రతుకుతాం బిడ్డ. ఇక మనం ఊకుండేటోళ్ళం కాదనుకోని మరుగు మందురో చేతులు పట్టేనా నేను పోతున్నా జరుగురి పిల్లగాడు నేను పోతున్నా జరుగురి ముండకొడక ఎక్కడ పోతావు, నా బిడ్డలు కాదని పోతావా, నీ సంగతి నేను చూస్తాననుకున్నది రంగస్వామి.
అయ్యో రామ రాఘవ రామ.
చాలు బొట్లున్నదో మరుగు మందు పట్టేనా,
అయ్యో రామ రాఘవ రామ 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 రామ.
బొట్లున్న మరుగు మందు పట్టినది భోగమా రంగస్వామి. 7 అడుగులురా పిల్లగాడు వేసేదుడు లెక్క పడుతున్నదిరా. 7 అడుగులు లెక్క పెట్టేనా,
7 అడుగులు లెక్కలు పెట్టేనా,
అడుగుల మందూరు ఆడుపుతా ఉన్నది,
7 అడుగుల మందు అడుగుతా ఉన్నది,
అడుగుల మందూరు ఆడుపుతా ఉన్నది.
7 అడుగుల మందు అడుగుతా ఉన్నది.
ఆగో భోగవ రంగసాని పిల్లగాడి అడుగుళ్ళు 7 అడుగులు లెక్క పెట్టి అడుగుల మరుగు మందు వయంగానే ఆగో మరుగు మందుల్లో పడుతున్నాడు చంద్రశేలరాజు.
రామ.
నా భోగ వల్ల మరుగు మందుల్లనే అమ్మా.
బాసాలకు ఎక్కడ పోతావు, కొండ పోతాడు అంటాడు.
ఏ
ఆహా,
7 అడుగులు నడుచుకుంటా పోతంటే 7 అడుగులు లెక్క పెట్టి ఎప్పుడు మరుగు మందు అడుగులల్లో పోసిండ్రో
మంచి మంచి వాళ్ళనే మాయ చేసినాం, ఇదో పెద్ద లెక్క మాకు.
రోమ రోమాన మరుగు మందు ఇమడవారిపోతున్నది. ఆ భార్యకి ఇచ్చిన మాట ఒట్టు తీసి గట్టు మీద పెట్టిండు రాజు చంద్రశీల మహారాజు.
మమ్మీ
ఆ కొడుకుల మరిసిపోయిండు, కన్న బిడ్డను మరిసిపోయి భోగం వల్ల ప్రేమ లోపల పడ్డోడు. ముందడుగు పోయ్య రారాజు వెనుకకు మర్రి వచ్చి ఎక్కడ ఎక్కడ నా కళావాది ఎదిరో ఎదిర నా కళావాది,
ఎక్కడ ఎక్కడ నా కళావతి, ఎదిరో ఎదుర నా కళావతి,
ఎక్కడ ఎక్కడ నా కళావాది ఎదిరో ఎదిర నా కళావాది,
ఎక్కడ ఎక్కడ నా కళావతి, ఎదిరో ఎదుర నా కళావతి,
నిన్న చూసనా లేదు మొన్న చూసనా లేదు,
నిన్న చూస్తనా లేదు, మొన్న చూస్తనా లేదు,
చుక్కల్లా సన్నమామరా నా కళావాది,
చుక్కల్లా సందమామరా నా కళావతి,
ఉడతనాడు ఉన్నవో నా కళావాది,
ఊడతకని ఆడి నా
ఇటు చూడు, ఇటు కాదు.
అది రంభనా ఊర్వశ శక్తిచ్చిన శిల్పమా,
కళావతి. ఇది రమ్మనా ఊర్వశ చెక్కించిన శిల్పమా,
అది రంభనా ఊర్వశ శక్తిచ్చిన శిల్పమా.
రమ్మనా ఊర్వశ చెక్కించిన శిల్పమా.
కళ నన్ను
ఇక్కడ కళ లేదు, కళ లేదు, దాని అవ్వలేదు. మేము ఎప్పుడో పోయినాం.
నన్ను ఇవ్వరాక రెచ్చగొట్టి పిచ్చి లేపి చెట్టు కింద కచ్చి కూర్చున్నారే.
మమ్మీ తల్లి
ఆహా కళ, నా కళ, నా దేవత, ఆహా కళ, నా దేవత.
దొరికేమో.
ఓ బిత్తిరి మొక్క కూడా
నీకు ఆడోళ్ళు కనబడతలేరు, మొగోళ్ళు కనబడతలేరా?
ఓరు సుంకరి మల్లిగా ఇవర్రకి ఎడిపోయినవురా?
నువ్వు ఇప్పుడు వచ్చిందిరా మంచిది.
మంచిలేవేనా?
నీ కొరకే నేను చూస్తున్నా కాదురా.
ఎందుకు?
అయ్యో నాకు చంటే వాళ్ళు లేరంటరా. నీ కొరకే నేను చూస్తున్నా.
నరసాడా నరసాని
ఒక్కడెట్లా రాడు, ఇద్దరు తోడుంటేనే అత్తరని ఈ డొక్కులారైంది దీన్ని పక్క పెట్టినగా.
కళ అయినా
మమ్మీ నన్ను పిలుస్తాను, నేను పోతా.
ఎటు పోతే పోరాగు, పిలువంగానే పోవద్దే.
ఓ కళావతి, నిండు పున్నమి వేళ ముద్దుంగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరుమల్లెవే.
నీకత్త
జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే,
అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
I love you,
కొంటే చూపుల వాడ కోరి నన్నడగంగ కోరిక నీకేలారా, ఓ పిల్లగా చాలించు నీ
ఓ మెత్తని పోరి.
I love you.
మాటారా.
నీకెలరా ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
ఇగో ఇగో ఓకే, I love you.
కొంటే చూపుల వాడ కోరి నన్నడగంగ కోరిక
ఏదిరా
ఏ గటు
నీకేలారా, ఓ పిల్లగా చాలించు నీ మాటారా.
కోరిక నీకెలరా ఓ పిల్లగా చాలించు నీ మాటరా.
నా ఊహలారని నువ్వే నా తోడని పేరు రాసుకున్నానే, కలుసున్న రోజుల్లో నువ్వే నా బంధమని నేను కాసుకున్నానే. ఓ పిల్ల
నిండు పున్నమి వేళ ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన తిరుమల్లవే.
రా, నువ్వు అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన తిరుమల్లవే.
మమ్మీ
ఆ సిరికమ్మ చిందేసి ఆడంగా నెమలమ్మ
నాకు భయం నృత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే,
I love you.
ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
మాటలే మత్తులు సూపుల సూదులు గుండెలో ఓ పిల్లగా, నీ మాటలే మత్తులు సూపుల సూదులు గుండెల్లో, గుండెల్ల గుచ్చకురా ఓ పిల్లగా నన్నేదో
ఓ పిల్ల
నా గుండెల్ల గుద్దకురా ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
చెయ్యకురా, గుండెల్ల గుచ్చకురా ఓ పిల్ల నన్నేదో చెయ్యకురా.
గుంజకురా ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
పచ్చి పాల తీరు నీలే నవ్వులు ఎంత ముద్దుగున్నాయే,
నింగిలో తారలు తలపించే
అందాన్ని నిన్నెట్ట విడువనే.
నిండు పున్నమి వేల ముద్దుగా నవ్వేటి అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లవే.
నాకు కావాలి ఆంటీ,
ప్లీజ్
ఏ మీరిద్దరు ముచ్చట పెట్టుకోగా నేను చూడద్దు.
ప్లీజ్ ఆంటీ, నీ బిడ్డ నాకు కావాలి.
చీ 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 చీ.
మమ్మీ రాజ్యం దేశం అదే
ఓ పోరి నీ అబ్బా, మీరిద్దరు మాట్లాడుకోగా నేను చూడద్దు బిడ్డ, నేను చెట్టు ఆడుకోతానే.
నీ బిడ్డ కావాలి. ఇగో I love you, నువ్వంటే మస్తు ప్రేమ, I love you.
ego నేను చెట్టు అంటే ఏంటి?
ఏంటిది అది?
ఇగో ఇది బోకే.
ఓ నీ బొగపాడుగాడు ఇదివరకు అడక తిన బతకైంది, మళ్ళీ అడుక్కోమంటావు.
అయ్యో పదిగాల పూలుగాలు బిస్తర్లు మంత్రులు వచ్చినప్పుడు
అది బుకే
బుకే ఓ బుకే కాదు.
బుకే కాదురా, బోకే.
బొకే.
ఏమో బోకే అంటే అడకదిరా.
బోకే వేరు, బోకే వేరు. బోకేమో అడక తినేది.
ఈ బోకలు మా ఇద్దరు ఉన్నాయి పొద్దుగాల పోతాం.
నీ పువ్వు ఏమో పువ్వు అయితే పట్టుకో. ఇగో పొద్దుగాల ఇస్తారు.
ఓ అయ్యా బోకలు మా ఇద్దరు ఉన్నాయి.
ఇగో పువ్వు.
నీ పువ్వద్దు నువ్వు అది కింద పడేసిన పో.
తీసి మలిచి తీసి మలిచి జేబులో పెట్టుకో.
అయ్యో వెనకనా?
అది కింద పడేసిన.
ఆహా, అది పువ్వు అనుకున్నావా?
ఏంటి
అది నా హార్ట్.
అబ్బో
హార్ట్ అంటే?
హార్ట్ అంటే గుండె.
ఆహా, గుండె జారి
గల్లంత అయ్యిందే
ఇక కొంచెం అయితే ఇల్లంతా అవుతుంది.
ఇంకొంచెం అయితే ఇల్లంతా.
అవుతుందా?
అయినా మమ్మీ రమ్మంటున్నాడు కాబట్టి
నీ బిడ్డ నాకు కావాలంటే ఆంటీ, ఆంటీని
అత్తను ముట్టుకుంటే మనవాళ్ళు దీపం పెట్టాలి.
అడవాల్లో దీపం పెట్టాలి, అత్తరు ముట్టుకుంటే అడవాల్లో దీపం పెట్టాలి 15 రోజులు.
ఎన్ని రోజులు? ఒకవేళ మరి అత్యాచారాన్ని పెట్టుకున్నాను అనుకో,
పోతలింగానే పెట్టాలి 2 ఉల్లిగడ్డలు కారపూస.
పోతలి గంట పెట్టాలి నెల రోజులు. విన్నవా?
పోతలింగానికి ఏం చేస్తావో కానీ నా నీ బిడ్డ నాకు కావాలి.
అగో ఇదేం పాపో పోరి.
కళ
మనం పోతాం కానీ మమ్మీ రాజుకన్నా రాజ్యం దేశం ఏం చేయాలి మళ్ళీ
ఆగే ఆగే, మొగోళ్ళని నమ్మద్దే, మొగోళ్ళు చెరువుల తుంగాసొంటోళ్ళే.
తొందర
ఎర్రగా బుర్రగా ఉన్నప్పుడే వాడుకుంటారు, కొంచెం ముడతలు పడి తీసి పెడతారే బిడ్డ.
నీళ్ళు ఒడ్డెక్కిన గోమాత.
అవో.